నిషేధిత జాబితాలోకి భూదాన్ భూములు చేర్చాలంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఎలాంటి లావాదేవీలు అనుమతించొద్దని కామెంట్. 30 మంది ఐఏఎస్, ఐపీఎస్ వారి కుటుంబ సభ్యులకు నోటీసులు. లిస్టులో నవీన్ మిట్టల్, అమోయ్ కుమార్, మహేష్ భగవత్, స్వాతిల్ లక్రా, రవిగుప్తా, సోమేష్ భార్య. మొత్తానికైతే భూదాన్ సంబంధించిన ఈ భూ కుంభకోణం అంటాను కదా, దీంట్లో అందరు ఐపీఎస్ ఆఫీసర్లే ఉన్నారా? ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లే ఉన్నారు. నవీన్ మిట్టల్ ఉన్నారు, అమోయ్ ఉన్నారు, అమోయ్ కుమార్ ఉన్నారు, మహేష్ భగవత్ ఉన్నాడు, స్వాతి లక్రా ఉన్నది, రవి గుప్తా ఉన్నది, సోమేష్. సోమేష్ అంటే ఎవరు? మన సిఎస్ గారు, సోమేష్ కుమార్ గారు, మాజీ సిఎస్ సోమేష్ కుమార్ గారు కూడా ఇందులో ఉన్నారు. ఇక భూదాన్ భూములపై హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం గ్రామం సర్వే నెంబర్ 181, 182, 194, 195లోని భూదాన్ భూములను నిషేధిత జాబిలో చేర్చాలని రంగారెడ్డి జిల్లా కలెక్టర్తో పాటు సబ్ రిజిస్టర్కు గురువారం ఆదేశాలు జారీ చేసింది. భూదాన్ భూముల అక్రమాల్లో పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పాటు ఉన్నతాధికారులపై ఆరోపణలున్న నేపథ్యంలో అధికార దుర్వినియోగానికి అవకాశం ఉందని, దీంతో నిషేధిత జాబితాలో చేర్చాలని తాము విచక్షణ అధికారంతో ఆదేశాలు ఇస్తున్నామని హైకోర్టు పేర్కొంది. తదుపరి ఆర్డర్స్ ఇచ్చేదాకా ఈ ల్యాండ్స్ను అన్యక్రాంతం చేయరాదని, వీటిపై ఒక్క లావాదేవీని జరపడానికి వీల్లేదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కేసుల్లో పెద్ద ఆఫీసర్లు ఉండడంతో పిటిషన్ను ఉపసంహరించుకోవడానికి పిటిషన్ను అనుమతించొద్దని రిజిస్ట్రీ స్పష్టం చేసింది. అన్యక్రాంతానికి వీల్లేదు. నాగారంలోని భూదాన్ భూముల్లో అక్రమాలపై విచారణ జరపాలంటూ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోకపోవడంతో సిబిఐ, ఈడీతో దర్యాప్తు జరిపించాలంటూ మహేశ్వరం మండలానికి చెందిన బీర్ల మల్లేష్ గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గురువారం విచారణ చేపట్టారు. తెలియకుండానే నెమ్మదిగా అయితే కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకి ఉచ్చు బిగించే ప్రయత్నం అయితే revanth reddy గారు చేస్తున్నారు. revanth reddy గారిని ఏదో చిన్నగా తీసుకోవద్దు. ఈ బీఆర్ఎస్ లీడర్ల భరతం పట్టడానికి మాత్రం ఆయన పూనుకున్నాడు. అయితే నిజంగా ఈ భూముల్లో అక్రమాలు జరిగినాయా జరగలేదా అని ఈ సర్వే నెంబర్లు ఉన్నాయిగా, 181, 182, 194, 195. మరి ఇది ఎన్ని వందల ఎకరాలు లేకపోతే ఎన్ని వేల ఎకరాలు? మరి ఈ భూముల్లో అసలు ఐపీఎస్ ఆఫీసర్లకు, ఐఏఎస్ ఆఫీసర్లకు ఏం సంబంధం? మరి వీళ్ళు వెనుక ఉండి నడిపించింది ఎవరు?
ఇవి ప్రజలకు సంబంధించవలసినయా, ప్రభుత్వానికి సంబంధించవలసినయా? వీటిని ఏ విధంగా కొల్లగొట్టాలని చూసిండ్రు? ఈ నిజానిజాలైతే బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ కుట్రలు ఇందులో ఉన్నాయా లేవా అనేది పక్కన పెడితే ఇది అక్రమం జరిగిందా సక్రమం జరిగిందా అనేది మాత్రం ఖచ్చితంగా దీన్ని బయట పెట్టవలసిన అవసరం అయితే ఉన్నది. ఈ విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా తత్సరం చేయకుండా తక్షణమే అన్ని విషయాల మీద సమగ్ర సర్వే జరిపి తప్పకుండా దోషులను పట్టుకొని జైలుకు తరలించవలసిందే.